ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత దైవాసుర సంపద్విభాగ యోగము 16వ అధ్యాయం. ఓ అర్జున, భయము లేకుండా ఉండుట, మనస్సునందు ఎటువంటి వికారములు లేకుండా పవిత్రముగా ఉండుట, జ్ఞానయోగమునందు నిష్ఠగా ఉండుట, దానగుణము కలిగి ఉండుట, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండుట, యజ్ఞములు చేయుట, వేదములను చదువుట, తపస్సు చేయుట, మంచి ప్రవర్తన కలిగి ఉండుట, ప్రాణులను హింసించకుండా ఉండుట, ఎప్పుడూ నిజమునే చెప్పుచుండుట, కోపమును అణుచుకొని ఉండుట, త్యాగము చేయుట, మనస్సును ప్రశాంతముగా ఉంచుకొనుట, ఇతరుల దోషములను వెతకకుండుట, అన్ని జీవుల యందు దయతో ఉండుట, ఏ విషయము ఏ వస్తువు కొరకు కూడా చలించకుండా ఉండుట, ఎంతో శాంతముగా మృదువుగా మాట్లాడుట, తాను చేయు పనులన్నీయు గౌరవముగా సిగ్గుపడకుండా చేయుట, చేయకూడని పనులు ఏవియూ చేయకుండుట, చేయు పనులయందు ప్రతిభ, అన్ని రకములైన పరిస్థితులలో కూడా ఓర్పుగా ఉండుట, అలాగే ధైర్యముగా ఉండుట, అన్ని పనులయందు శుభ్రముగా నీతిగా ఉండుట, ఎవరి యందు ద్రోహబుద్ధి లేకుండుట, తానే గొప్పయను భావము లేకుండా ఉండుట వంటి గుణములన్నీ దివ్యమైన స్వభావములు. అవి దేవతాయోగ్యము వలన పుట్టిన వారికి మాత్రమే కలుగుతాయి అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పాను. ఓ అర్జున, రాక్షస స్వభావములతో పుట్టిన వారికి తమ వద్ద ఉన్నదాని వలన ఎంతో పొగరు, గర్వము, ఇతరుల వలన తమకు గౌరవము పొందవలనను అహంకారము, ఇతరుల పట్ల చిన్న చూపుతో అతి కోపము, పరుషముగా మాట్లాడుట, చేయవలసినది చేయకూడనిది ఏదో తెలియని అజ్ఞానము వలన దుర్గుణ లక్షణములు కలుగుతున్నాయి. దేవతా సంబంధ గుణములు మోక్షము కొరకేనని, రాక్షస గుణములు సంసార బంధమునకే అని చెప్పబడుతున్నవి. కాబట్టి నీవు దేవతా గుణములతో జన్మించి ఉన్నందువలన దుఃఖము అవసరం లేదు అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పాను. ఈ లోకంలో సృష్టించబడిన జీవులు దేవతా సంబంధ గుణములు, రాక్షస సంబంధ గుణములు కలిగిన రెండు విధములుగా ఉంటారు. దేవతా స్వభావ గుణములను గురించి వివరముగా చెప్పినాను. రాక్షస స్వభావములను గురించి చెప్పేదను వినుము. ఈ రాక్షస స్వభావము కలవారు ధర్మముగా చేయవలసినవి తెలియని వారు, చేయకూడనివి ఏవియో కూడా తెలియని వారు అయి ఉంటారు. వారికి మానసిక శారీరక శుభ్రత, ఆచారములను పాటించుట, సత్యమును మాట్లాడుట అనునవి తెలియనే తెలియవు. రాక్షస గుణములు కలవారు ఈ జగత్తు అసత్యమనియు, అంతా భ్రాంతి అనియు, ధర్మము అధర్మము ప్రతిష్ట వంటివేవీ లేవనియు, అంతయు ఈశ్వరుని చేత కాదని, అట్టి నియామకుడు సృష్టికర్త ఎవరూ లేరని, కేవలము ఇది కామప్రేరేపితమైన స్త్రీ పురుషుల కలయిక వలననే పుట్టినది గాని వేరొకటి కాదని అనుకుంటారు. ఈ విధమైన బుద్ధిని ఆశ్రయించి మనస్సు చెడిపోయిన వారు బుద్ధిని సరి అయిన దారిలో కాక అనవసరమైన దారిలో ఉపయోగించి హింసతో కూడిన పనులు చేయువారు, మంచివి కాని పనులు చేయువారు ఈ లోకము యొక్క నాశనము కొరకు పుట్టుచున్నారు. ఎప్పటికీ తనివి తీరని కోరికలతో పొగరు, గర్వము, తానే గొప్ప అనే దురభిమానములు కలిగిన వారై అపవిత్రమైన అశుభ ఆచారములు, చేయకూడని పనులను అవివేకముతో స్వీకరించి చేయుచుంటారు. వీరు కామభోగ వాంఛలతో పరిమితి లేనంతగా ఆశ్రయించుకుని మరణించే వరకు అట్లాగే అనుభవించుచుంటారు. ఈ కామరూపమైన భోగములే అంతిమమైన పరమార్థములని నిశ్చయించుకుంటారు. వీరు లెక్కలేనన్ని కోరికలకు లోనై కామము క్రోధములతో పూర్తిగా అధీనములో ఉండి ఈ కామభోగములకు సుఖములకు అన్యాయముగానైనను ధనమును సంపాదించుటకు పూనుకుంటారు. ఈరోజు ఇది నా చేత పొందబడినది, నా యొక్క కోరిక తీర్చుకొనగలిగినాను, ఇంత ధనము నాకు ఉంది, మళ్ళీ ఇంత ధనమును కూడా సంపాదించగలను, ఈ శత్రువు నా చేత చంపబడ్డాడు, మిగిలిన శత్రువులను కూడా చంపివేస్తాను, నేనే ప్రభువును, ఈశ్వరుడను, కోరికలనన్నీ సిద్ధించుకున్నవాడను, బలవంతుడను, సుఖవంతుడను అని అనుకుంటాడు. నేనే ధనవంతుడను, ఎంతోమంది బంధుమిత్రులు కలవాడను, నాతో సరియైన వారెవ్వరూ లేరు, నేను యజ్ఞములను చేయుచున్నాను, దానములను చేయుచున్నాను, పూర్తిగా ఆనందమును పొందుచున్నాను అనియు ఈ విధముగా అజ్ఞానమునకు లోనై ఎన్నో రకములైన మానసిక వికారములకు లోనై కామమోహములను చక్రమునందు చిక్కి కామము మోహములను భోగములలోనే ఆసక్తితో ఉండి చివరకు మలినమై నరకమునకు పోతున్నారు. తమను తాము గొప్పగా తలచి వినయము లేనివారు, ధనము పొగరు గర్వములను కలిగియున్న ఈ రాక్షస స్వభావము కలవారు దురుద్దేశముతో నామమాత్రముగా యజ్ఞములను శాస్త్ర విరుద్ధముగాను చేయుచున్నారు. అహంకారము, బలము, గర్వము, కోరికలు, కోపము వంటివి కలిగిన వారై ఆత్మను తమ దేహమందు ఇతరుల దేహమందు ఉన్నటువంటి పరమేశ్వరుడనైన నన్ను ద్వేషించుచు మంచి గుణముల కలవారిని సహింపక నిందించుచున్నారు. నేను నిరంతరము నన్ను ద్వేషించుచు క్రూరమైన ప్రవర్తన కలిగి నరులలోకెల్లా అధములైన అశుభమైన పనులను చేయువారిని జనన మరణ సంసార బంధములలో రాక్షస స్వభావము కలవారి గర్భములందే మరల మరల పుట్టించుచున్నాను. ఓ అర్జున, రాక్షస స్వభావముతో ప్రతి జన్మయందు శరీరమును పొందిన ఆ మూఢులు నన్ను పొందు మార్గము తెలియకుండా పొందకుండానే ఇంతకు ముందు జన్మల కన్నా నీచమైన జన్మలను పొందుతున్నారు.
కామము, క్రోధము మరియు ఆశ అను మూడు విధములైనవి నరకమునకు ద్వారముల వంటివి. ఈ మూడు మానవుని యొక్క నాశనమునకు దారితీయును. కాబట్టి ప్రయత్నము ద్వారా ఈ మూడింటిని తప్పించుకొనవలెను. ఓ అర్జున, నరకమునకు ద్వారములైన ఈ మూడింటిని వదిలించుకున్న మానవుడు తనకు మేలు చేయునటువంటి ఆత్మానుభూతి కొరకు అవసరమైన అనుకూలమైన పనులు చేయటం ద్వారా మోక్షమును పొందగలుగుతాడు. ఎవరైతే శాస్త్రప్రకారము చేయవలసిన విధానములను చేయకుండా ఉల్లంఘించి తనకు నచ్చిన విధముగా కోరికలతో ప్రవర్తించుచున్నాడో అటువంటి వాడు పురుషార్థ స్థితిని, సుఖశాంతులను, మోక్షమును పొందలేడు. కాబట్టి ఓ అర్జున, నీకు శాస్త్రములే ప్రమాణము కావున ఏది చేయి తగినదో ఏది చేయకూడనిదో తెలుసుకుని ఈ లోకములో శాస్త్రప్రకారముగా కర్మను చేయుటకు యోగ్యుడవు కావలెను అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పెను. ఇది శ్రీమద్భగవద్గీత యందలి దైవాసుర సంపద్విభాగ యోగమును 16వ అధ్యాయములోని అన్ని శ్లోకములకు తెలుగు అర్థము. జయ శ్రీకృష్ణ.